మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా అరవై రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కన్యారాశి వారికి చాలా చాలా చక్కగా ఉంది. ఎందుకంటే కన్యారాశి వారికి ఏదైతే మనం సంవత్సర ఫలితాలు శని, గురువు, రాహువు, కేతువు యొక్క గోచారాన్ని బట్టి, ప్రధాన గ్రహాల యొక్క స్థితిని బట్టి తెలియజేస్తాం. ఈ ప్రధాన గ్రహాలు నాలుగు కూడా మీకు చాలా సపోర్ట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉండబోతున్నాయి. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే దశ అనుకూలించాలి. దశ అనుకూలిస్తే ఈ గోచారం కూడా చాలా చక్కగా మీకు రిజల్ట్స్ని చూపించే అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది ఈ సంవత్సరం మీకు అద్భుతంగా ఉంటుంది, పంచాంగంలో చదివినా ఎక్కడ చదివినా సరే చాలామంది రాస్తూ ఉంటారు, ఇల్లు కొంటారు, పొలాలు కొంటారు, లేకపోతే విదేశాలకు వెళ్తారు, పెద్ద పెద్ద జాబులు చేస్తారు, మంచి మంచి శాలరీస్ వచ్చేస్తాయి, ఇలా రాస్తారు. కానీ అందరూ చెప్పినాక మీరు కింద కామెంట్లు మాకు ఏమీ జరగలేదు, ఏడేళ్ళ నుంచి ఇలాగే ఉంది, పదేళ్ళ నుంచి ఇలాగే ఉంది, కొంతకాలం నుంచి ఇలాగే ఉంది, ఏం మారట్లేదు అంటూ ఉంటారు. ఎందుకు మారట్లేదంటే మీకు దశ బాగోలేదు. దశ బాగోనప్పుడు ఎంత మంచి ఫలితాలు గోచారంలో వచ్చినప్పుడు ఉపయోగం ఉండదు. జైల్లో ఉన్నవాడికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనుకోండి, వాడు ఏం చేస్తాడు? వాడికి ఇంకా ఏడేళ్ళు రిమాండ్ ఉంది, తీసుకొచ్చి గవర్నమెంట్ జాబ్ ఎవరుగా. అలాగే ఈ దశ అనేది ఎక్స్ట్రా ఆఫర్స్ అనమాట. మీరు ఇంకా ఎదగడానికి మీ లైఫ్లో మెటీరియలిస్టిక్ ఎంజాయ్మెంట్ కావచ్చు, డిజైర్స్కి సంబంధించి కావచ్చు, పర్సనల్ ఎంజాయ్మెంట్స్ కానివ్వండి, ఇవి గోచారంలో బాగున్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది అంటారు నాకు ఫస్ట్ నుంచి బోల్డు డబ్బు ఉంది, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, అయినా సరే కూర్చుని కాఫీ తాగడానికి టైం ఉండదు, మా ఆవిడని ఎక్కడికైనా తీసుకెళ్తానికి టైం ఉండదు, ఎంతసేపు కూడా జాబ్లో బిజీ బిజీగా ఉంటాను, మంచి శాలరీ వస్తుంది, ఖాళీ ఉండదు అని చెప్తూ ఉంటారు. అదేంటంటే దశ. ఈ గోచారం బాగున్నప్పుడు అవన్నీ కుదురుతాయి అన్నమాట.
ఆస్తులు చాలా ఉన్నాయి కానీ ఇల్లు కట్టుకు సొంత ఇల్లు లేదు అంటారు. అవన్నీ కూడా గోచారం ఉన్నప్పుడే జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ దశ బాగుంటే ఈ గోచారం ఎఫెక్ట్ కూడా బాగా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఇప్పుడు రాహులో రాహువు కానీ, రాహులో శని, శనిలో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, రాహులో కేతువు, కేతువులో రాహువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, ఇవి డేంజరస్ దశలు అనమాట, దశ అంతర్దశలు. ఇవి జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ రెండేళ్ళు మూడేళ్ళు ఆ దశలు జరుగుతున్నాయి కదా, వాటిలో ఆరాధన చేసుకోవాలి. అవి చాలా డేంజరస్ దశలు. ఈ గోచారం మీకు ఎంత బాగుందన్నా ఇప్పుడు నేను చెప్పిన దశ అంతర్దశలు జరిగే వాళ్ళకి ఏ మాత్రం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. అవి కాకుండా మిగతా దశలు జరిగే వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఈ ఫలితాలు బాగుంటాయి. అందులోనూ మీకు ఓవరాల్ దశ కూడా బాగుంటే ఇంకా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. అసలు విషయానికి వచ్చేస్తే మీకు కేతువు ఒకటిలో ఉన్నాడు, పన్నెండులోకి వెళ్తాడు. రాహువు మీకు సెవెంత్లో ఉన్నాడు, ఆరులోకి వెళ్తాడు, ఏడులోంచి ఆరులోకి వస్తాడు. ఎప్పుడు? మే ఇరవైన. అలాగే శని ఆరులో ఉన్నాడు, ఏడులోకి వెళ్తాడు మార్చి ఇరవై తొమ్మిదిన. గురువు తొమ్మిది నుంచి పదిలోకి వెళ్తాడు, ఎప్పుడు? మే పద్నాలుగున. మొత్తం మీద ఏంటంటే ఇక్కడ శని రాహులు ఇద్దరు ఇంటర్చేంజ్ అవుతున్నారు. ఒక యాభై రోజుల పాటు శని రాహువు కలిసి ఉంటారు. ఇప్పుడు మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ఇరవై వరకు కూడా వీళ్ళు ఒక యాభై రోజుల పాటు రాహు శని కలిసి ఉంటారు. కాబట్టి ఏడో స్థానం అనేది ఒక మనిషి జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పీరియడ్లో ఎవరికైతే ఇప్పుడు నేను దశ అంతర్దశల గురించి చెప్పానో అవి బ్యాడ్గా ఉన్నప్పుడు డైవర్స్ అవ్వడం, భార్యాభర్తల్లో హెల్త్ ఇష్యూస్ రావడం, గొడవలు పెరగడం, పార్ట్నర్షిప్ బిజినెస్లు కొలాప్స్ అయిపోవడం, ఏదైనా ఎక్కువగా లాస్ అనేది రావడం, మనీ విషయాలు ఇవి జరిగే అవకాశం ఉంటుంది. ఆ పీరియడ్ తప్ప మిగతా సంవత్సరం అంతా కూడా చాలా చక్కగా ఉండిపోతుంది. ముఖ్యంగా పదో స్థానంలో ఉన్న గురువు మంచి ప్రొఫెషనల్ లైఫ్ ఇస్తాడు. పర్మనెంట్ జాబ్లో గ్రోత్ ఉంటుంది, లేకపోతే శాలరీ ఇంప్రూవ్మెంట్ ఉండొచ్చు. సపరేట్గా మీ వర్క్కి సంబంధించి అది స్పెషల్ అయ్యే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయడం, లేకపోతే మీకు ఫారిన్ పంపడం ప్రొఫెషనల్ పరంగా, లేకపోతే ఇంకొక రెండు మూడు బ్రాంచ్లకు కానీ అక్కడ సెక్షన్కి కానీ మిమ్మల్ని ఇన్ఛార్జ్గా వేయడం, ఒక మంచి పొజిషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దాని నుంచి గెయిన్స్ కూడా ఉంటాయి, శాలరీస్ కానీ లేకపోతే ఇన్సెంటివ్స్ కానీ, మీరు ట్రావెలింగ్స్ సంబంధించిన విషయాలు కానీ చాలా కంఫర్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే పదిలో గురువు ఉన్నప్పుడు కంప్లీట్గా మన ప్రొఫెషనల్ లైఫ్లో స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంది. గురువు ఎక్కడ ఉంటే అది స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో ఈ కన్యా రాశి వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి చాలా స్మూత్గా ఉండబోతుంది. ఇక శని విషయానికి వద్దాం. శని విషయానికి వచ్చేసరికి ఏంటంటే సప్తమంలో ఉన్నాడు కాబట్టి సప్తమం అనగానే ఏంటంటే ఒక మనుషులకు సంబంధించిన శృంగార విషయాలు, వాటి కంట్రోలు, వాటి ఆలోచనలు, వాటికి సంబంధించి మంచి చెడులు తెలియకుండా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా సప్తమం ట్రీట్ చేస్తుంది అనమాట. ఇలాంటి ఈ స్థానంలో శని ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు స్టెబిలిటీ అనేది ఉండదు. శని ఎప్పుడు కూడా ఏంటంటే ఆ విషయాలకు రాహు కానీ శని కానీ, అయితే రాహు అయితే విపరీతంగా ఇబ్బంది పెడతాడు, మొన్నటిదాకా ఇప్పుడు ఆల్రెడీ ఇబ్బంది పెడుతున్నారు. శని వచ్చినప్పుడు కొంతవరకు తగ్గుతుంది. కాబట్టి ఆ తగ్గేదాన్ని మీకు మీరు ఆల్రెడీ ఆ చక్రంలో తిరుగుతున్నారు కదా, ఆ తగ్గేదాన్ని పట్టించుకోకుండా ఇంకా ఆ చక్రంలో తిరగడం, నేనేమైనా వేరే వాళ్ళ మాటలు విని దానికోసం ఇంకా ఇంకా ప్రయత్నించాలనుకోవడం, ఇలాంటివి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, నేను చేస్తుంది కరెక్టా కాదా, దీనివల్ల నాకు ఫ్యూచర్లో యూజ్ ఉందా లేదా, అసలు నేను ఇది ఎందుకు చేస్తున్నాను, ఈ విషయాల్లో ఎందుకు ఇంతలా ఇన్వాల్వ్ అవుతున్నాను, ఈ ఇది కొంచెం ఆలోచించుకోవడం కన్యారాశి వారికి కానీ కన్యా లగ్నం వాళ్ళకి కానీ చాలా చాలా అవసరం. అలాగే ఏదైనా సరే బిజినెస్ కానీ ఫైనాన్షియల్గా ఈ లోన్ తీసుకోవడం, లేకపోతే ఏదైనా అమ్మేయడం, ఏదైనా కొత్త కంపెనీ స్టార్ట్ చేయడం, కొత్త రెస్టారెంటో లేకపోతే ఏదో షాపో స్టార్ట్ చేయడం, ఇదంతా కూడా ఇప్పుడు టైం బాగుందా లేదా అంటే వేరే మాటల్లో అసలు వేరే ఏదో అంటే వేరే షాప్ వాడికి బాగా ఒకసారిగా లాభాలు వచ్చేస్తున్నాయి కూడా అదే నేను పెడితే ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని థింక్ చేయొద్దు. మీకు నిజంగా దాని మీద అవగాహన ఉందా, నిజంగా అది మీరు చేయగలరా, నిజంగా లాభాలు వస్తాయా అనేది మీరు ఆలోచించుకోవాలి తప్ప ఎవడో చెప్పిన మాటలకో ఎవరో ఎక్కడో ఏదో చూసో వెంటనే మీ మైండ్ చేంజ్ చేసుకుని అదే చేస్తే బాగుంటుంది అనుకోవడం వలన చాలా పెద్ద లాసులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నుంచి మీరు ఏదనుకుంటున్నారో దాని మీదే వెళ్ళండి తప్ప పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. ఖచ్చితంగా మీరు అనుకున్నది మీరు మైండ్ మనసు పెట్టి చేసింది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దాని నుంచి ఫైనాన్షియల్గా కానివ్వండి అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహువు చాలా చక్కగా ఉన్నాడు, ఇబ్బంది ఏమీ లేదు, రాహు వల్ల ఇబ్బంది ఏమీ లేదు. కానీ డే టు డే లైఫ్లో పనికొచ్చే పనుల కన్నా పనికిమాలిన పనులకే టైం ఎక్కువ స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. పనికిమాలిన పనులు అంటే ఏముండదు, ఇలా ఇలా ఫోన్ తిప్పడమే పని, అదే పని, రోజులో సగభాగం దానికే అయిపోద్ది. ఎవరు చెప్పేది వినరు, చేసే వర్క్ మీద దృష్టి ఉండదు. లేకపోతే ఇది చూడాలి, క్రికెట్లో మ్యాచ్ స్కోర్ ఎంతో తెలియాలి, లేకపోతే బిగ్ బాస్లో ఇది అయిపోయిందా, ఇలా అనమాట. వేరే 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 వాటి మీద ఆలోచనలు ఉండే అవకాశం ఉంటుంది. అవి పక్కన పెడితేనే చాలా చక్కగా ఉంటుంది. ఏది ఏమైనా హెల్త్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లీగల్ విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ లీగల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే మాత్రం సీరియస్గా తీసుకుని వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తే ఈ సంవత్సరంలో డైవర్స్ కేసులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అవన్నీ పోయే అవకాశం ఉండదు. ఇక కేతు ప్లేస్మెంట్ కూడా పన్నెండులో కేతువు చాలా బాగుంటుంది. ఎందుకంటే పన్నెండులో కేతు ఉన్నప్పుడు ఏంటంటే మన మిడిల్ క్లాసా, అప్పర్ మిడిల్ క్లాసా, లోయర్ క్లాసా పట్టించుకోరనమాట. ఎక్కడో చాటకు వెళ్ళాలి అంటే ఆ రోజన్నా కనీసం వెళ్ళి రావాలి, నచ్చినట్టుగా ఒక్క రోజన్నా వారంలోనో నెలలోనో వెళ్ళే అవకాశం ఉంటుంది. పన్నెండులో కేతు యొక్క కేతు ఎక్కడైనా సరే పన్నెండులో జాతకంలో కానీ ఎక్కడన్నా ఉంటే ఇబ్బంది ఏంటంటే నేను సంపాదించిన డబ్బంతా ఎటు వెళ్ళిపోతుంది, ఏం అర్థం కాదనమాట, కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. ఏమైపోతుంది నా డబ్బంతా, మీరు వేసుకునే ప్లాన్ ఒకటి, ఈ డబ్బుని ఇలా చేసుకుందాం అలా చేసుకుందాం అలా చేసుకుందాం అలా అవ్వదన్నమాట. ఎవరొకరికి ఇవ్వాల్సి రావడం, లేకపోతే వేరే వాళ్ళకి ఖర్చు పెట్టాల్సి రావడం, అది ఎప్పుడు ఉంటుందన్నమాట పన్నెండులో. అయితే ఏంటంటే మీకు ఈ పద్దెనిమిది నెలల కేతు వల్ల కొంచెం ఈ ఆలోచన తగ్గించండి. వచ్చింది ఖర్చు పెట్టేస్తున్నాం, అయిపోతుంది అయిపోతుంది అని తెల్లవార్లు ఆలోచించినా ఆలోచించకపోయినా అయిపోతుంది కాబట్టి తెల్లవార్లు ఆలోచించకుండా పడుకోండి. అయిపోయేదాన్ని మీరు ఆపలేరు. పన్నెండులో కేతు ఉంటే ఏంటంటే పన్నెండు అంటేనే ఖర్చులు, కేతు అంటేనేమో మీరు ఊహించని ఖర్చులు అయిపోతూనే ఉంటాయి. కొంతవరకు ఆ కేతు గురించి వదిలేసి సంపాదించడం మీద, సంపాదించినా సంపాదించకపోయినా ఆలోచనలు తీసేయడం చాలా చాలా మంచిది. ఇక పన్నెండులో కేతు వల్ల ఏంటంటే అనుకోకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళకి పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది ఊహించరనమాట. ఈ లేదంటే జాబుకు సంబంధించి, లేకపోతే అక్కడ పర్మనెంట్ ఇల్లు కొనుక్కోవడం, లే విదేశాల్లో ఇంకో సంబంధం పిల్లలకు లేకపోతే మీకు అక్కడే సంబంధం చూసి మ్యారేజ్ చేసుకుందాం అనుకోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఫేవర్గా అవడం, వాటికి సంబంధించి వెంటనే పెళ్ళైపోతుందో లేకపోతే మీకు బాగా హూగ్ లక్ వచ్చేస్తుందని చెప్పడం కానీ దానికి సంబంధించిన దారులు అయితే కనిపిస్తాయి. ఈ ఎవరికైతే కన్యారాశిలో జన్మించి విదేశాలకు వెళ్ళి ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు సంపాదిస్తే ఇక్కడ లైఫ్ సెటిల్ అయిపోవద్ది అనుకునే ఆలోచన నుండి వెళ్ళాలనుకుంటున్నారో, అది ఎక్కడికైనా దుబాయ్ అయినా సింగపూర్ అయినా ఎక్కడికైనా సరే చదువుకోవడానికి వెళ్ళినా ఎక్కడికైనా సరే కొంత ఎక్కువ కాలం ఉండాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది మంచి టైము, ఖచ్చితంగా వెళ్ళొచ్చు. మొత్తం మీద కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా చాలా చక్కగానే ఉంటుంది. అయితే ఏంటంటే అసలు విషయాల మీద పనికొచ్చే విషయాలు దృష్టి పెట్టాలి, టైం వేస్ట్ తగ్గించుకోవాలి. చేసుకోవచ్చు అంటే రోజంతా ఎలా ఉండాలా, ఎంటర్టైన్మెంట్ వద్దా అంటే ఉండాలి, అది మనల్ని పాడు చేసే అంతలా ఉండకూడదు. అయితే మీరు రెమెడీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ప్రస్తుత దశ జరుగుతుందో ఆ దశానాథుడు ఆరాధన చేసుకోవడం మంచిది. అయితే మీకు ఏమన్నా నేను చెప్పినప్పుడు దశలు అంతర్దశలు జరిగితే దాని రెమెడీని బాగా చేసుకోవడం చాలా చాలా మంచిది.